రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంత్ సింహ గారుతుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనకు వస్తున్నాయి. తొమ్మిదో జత శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా రెడీగా ఉండాలి కంబైన్డ్ జత. 10వ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గౌరవనీయులు గొట్టిపాటి రవికుమార్ గారు, గౌరవ మంత్రివర్యులు చిలుకూరి నాగేశ్వరరావు గారు జో పంగులూరు వారి జతతో మన ఈ రోజు కార్యక్రమాలు నాలుగు పళ్ళ విభాగంలో ప్రదర్శన పూర్తవుతాయి. రెడీగా ఉండాలి. ఇటు ముందు నర్రా హనుమంతరావు గారిని, దొడ్డ వెంకటేశ్వర గారిని ఈ జత యజమానికి చిరు సత్కారం అందజేస్తున్నారు. బాబా బెదిరితే కదమాక.
అనేది జతలోనే ఉంది.
అదే ఇదిగో మీరు వెళ్ళట్టుకున్నాడు వదలకోవాలనుకో మనం దొరకడం చేయండి.
నువ్వెందుకన్నా కేకేస్తావు? జాగ్రత్త పట్టుకోండి అబ్బా, ఏం మోదాడు పట్టుకుని ఉండరా.
బాబు కొద్దిగా ఫోటోలు వస్తాయంట.
మా ఊరు
అన్నా
నేను అడగాల పని కొడుకు ఇప్పుడు రాలేదేంది?
మొన్న జ్వరం వస్తుంటే
తగ్గిందా?
దానికి ఇంకో 4 రోజులు ఇబ్బంది పడుతుంది, దానికి రాలే. చలి పుడుతుంది
మామూలుగా కాదు,
చలి
అంత బాడీ
కూర్చుంటే చలి అప్పుడు ఇక్కడి నుంచి కొడుతుంది.
బాడీ కత్త నలిగింది కత్తి పందెంలో. బేటాలు పందెలు బేటాలు పందెలు అవుతుంది.
బాగా తిరుగుతారు మీరు తెల్లారుగానే 3కి 4కి లేచి డ్రైవింగ్ చేసేటప్పుడు ఉంటుంది చలి.
రెండింటికి లేకాల్సి వస్తుంది.
అబ్బా.
ఏం చేస్తాను నువ్వు? లోన మూల బన్నీ ఏది మనకి ఆర్ఆర్ బన్నీ లేదు, ఆర్ఆర్ బన్నీ పట్టుకుని ఏం చేస్తాను?
ఉమ్, ఉమ్.
పోగేసి ఎద్దు గుంజినా మనం పోగేసిన ఉపయోగం ఉండదు. ఎక్కుద్దా ఏమన్నా లోనకి ఎక్కుద్దా? పత్రేస్తా అంటున్నాడు. వెనుక పత్రేసి దాన్ని సూపర్ గ్రిప్. వెంకటేశ్వర గొలుసు తగిలిచ్చే గొలుసు తగిలిచ్చే గొలుసు తగిలిచ్చే. రాడు కావాలన్నా రాడు
సరిపోదన్నా?
ముందు పొడుగుంటే బాగుండు. తీసుకురా పో, ఆ దరి తీసుకురా.
అదే తీసుకొస్తాను.
మరి నువ్వు నెట్టు ఏం చేయాలి? నెట్టు కానీ మంచి
అబ్బాయి కొంచెం రాడండి అబ్బాయి.
పాతంలే వదిలింది. ఈ దరి పైకి ఆ దరి పై రెండు ఒకటొకటి తాడు మీద చేసుకోవాలి. చేసి పొడుగుండేగా తాడు మంది చేసుకుని ఉంచుకుని ఉంటుంది. ఆగులు ఆగులే తుంగుతీరు ఇంకా పొడగలేదు, లేటే పడలేదు.
జత యజమాని సత్కరించవలసిందిగా నర్రా రామాంజనేయులు గారిని ఆహ్వానిస్తున్నాను. 9, 10 జతల రెడీ త్వరగా.
ఎందుకని ఇది కూడా అదే టైప్ అయింది.
సినానా ఏడో జత స్కోరు.
ఏం కాదులే, ఆయన రమ్మను బాబా, నువ్వు రా,
అబ్బో అల్లరా
నువ్వు ఆగు.
నర్రా రామాంజనేయులు గారి చేతుల మీదుగా ఈ జత యజమానికి శాలువాతో సత్కరించి జ్ఞాపిక అదేవిధంగా క్యాలెండర్ బహుకరించడం జరిగింది.
నా ఇక్కడ చూనా. ఓకే
ఓకే,
అన్నా, ఏడో జ సినాన్న సినానా
స్పీడ్ చేయాలి. ఇంకా 2 జతలు ఉన్నాయి త్వరగా. 9వ జత రెడీగా ఉండాలి.
ఏడో జత స్కోర్ ఎంత? ఏడో జత స్కోర్.
ఉండు, నువ్వు అక్కడ చూద్దాం ఉండు.
ఏడో జత లాగిన దూరము 2770 అడుగుల 10 అంగుళములు. రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంత్ సింహ గారుతుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంతి సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. తొమ్మిదో జత వారు శ్రీ గురప్పస్వామి గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. రెడీగా ఉండాలి. వచ్చి తొమ్మిదో జత, 10వ జత రెడీగా ఉండాలి. రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 43 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
ఏదన్నా బయటకు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంతి సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. రావాలి, తొమ్మిదో జత రావాలి త్వరగా. బాబు మసాలా బండి తీయాలి అక్కడి నుంచి, దూరంగా పెట్టుకో. మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. దర్శి సాత్విక్ జయంతి సింహ గారు తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత ఎనిమిదవ జతగా పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు శ్రీ గురప్పస్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సపల్లి ఉయ్యాలవాడ మండలం నంద్యాల జిల్లా, పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్ధయ్య గారు ఇసుకపల్లి సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా కంబైండ్ వారి జత బయలుదేరి రావాలి. తొమ్మిదవ జత బయలుదేరి రావాలి, 10వ జత రెడీగా ఉండాలి. ఆహా.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంత్ సింహ గారుతుర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత 8వ జతగా ప్రదర్శనలు ఇస్తున్నాయి. 9వ జత వారు బయలుదేరి రావాలి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. దర్శి సాత్విక్ జయంత్ సింహ గారుతుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆహా రావాలి. 9వ జత బయలుదేరి రావాలి, త్వరగా రావాలి. 10వ జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 59 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ జయంత్ సింహ గారుతుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు నర్సుపల్లె, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో బి సిద్ధయ్య గారు ఇసుకపల్లె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. రావాలి, బయలుదేరి రావాలి, రావాలి. 9వ జత బయలుదేరి రావాలి. 10వ జత రెడీగా ఉండాలి. ఆహాహా ఆహాహాహాహా. 9వ జత రావాలి, 10వ జత రెడీగా ఉండాలి త్వరగా.
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 52 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. ఆరవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. దర్శి సాత్విక్ సింహ గారుతుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
కరెంటు పోయినా దెంగొచ్చు మన ఇద్దరం. నేను ఆ ఇంజిన్ కాడికి వెళ్ళినా మీ వెళ్తాడు. సరే రెండు ఆటలు ఉన్నాయి. ఏడు కలిపి ఉంది ఆడ దాకా పోయా. ఇంజిన్ దింగి ఆడ తప్పించి ఆడ తప్పించి ఆడ తెచ్చి ఇంజిన్ నేను వేస్తాను.
రావాలి. తొమ్మిదో జత అగ్నించట్లా రావాలి, బయలుదేరి రావాలి, చూసుకోవాలి. శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉప్పరి లక్ష్మీదేవి గారు, నర్సపల్లె, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్ధయ్య గారు, ఇసుకపల్లె, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జత రావాలి. ఆహా ఆహా.
ఆహా, 5 నిమిషములు ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. అటు చివరికి వెళ్లి మరలా తిరిగి 71 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
ఇప్పుడు ఇంకో రెండు లెగట్టు కట్టేయాలి కదన్నారా?
దర్శి సాత్విక్ జయంతి సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. కావాలి 9వ జత రావాలి, 10వ జత రెడీగా ఉండాలి. 4 నిమిషములు ఉన్నది. తీసుకురావాలి, 9వ జత రావాలి. చిన్నాకన్ను ఒక చేతితో ఉపయోగించాలి. 9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్ లో 71 అడుగు దూరాన్ని లాగితే 6వ స్థానంలో కొనసాగుతారు. 3 నిమిషములు ఉన్నది. 5వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నాయి. శ్రీ రేణుకమ్మ తల్లి, ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంతి సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. 9వ జత తీసుకురావాలి. చెన్నాకలను ఒక చేతితో.
7 ప్రైజ్ ఇవ్వాలా? 7 జతలకి 7 ఇస్తారు, 3 జతలు 8 ఇస్తారు. రేపు ఆడిపోతాయి మళ్ళీ ఏదో ఒకటి రేపు మంది కొడతారు. స్లిప్లు ఇస్తారు అనుకుంటారు. 3 స్లిప్లు ఇస్తే 1, 2 నెంబర్లు.
తీసుకురావాలి. 9వ జత రావాలి.
ఒకటిన్నర కంబైండ్ వాడు 2 సమానంగా రెండు నెంబర్లు వేస్తారు అనుకుంటా. ఫస్ట్ నెంబర్ నీకు వస్తే ఫస్ట్ ప్రైజ్ నీకు ఇస్తారు, రెండో నెంబర్ నాకు వస్తే రెండో ప్రైజ్ ఇస్తారు. రెండు నెంబర్లు అయితే నాకు మూడో ప్రైజ్ వచ్చింది, నీకు రెండో ప్రైజ్.
ఒక్క నిమిషం ఉన్నది. ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా, 30 సెకండ్లు ఉన్నది. 16 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 30 సెకండ్ల పూర్తి చేయడం జరిగింది. సమయం పూర్తయినది. కావాలి 9వ జత రావాలి, రికార్డు పెట్టాలి.
Play by USB drive. Swarna గ్రామం, MRB group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ 25,116 రూపాయలు. పావులూరు శ్రీనివాసరావు గారు, తిమ్మాపురం, నాదెండ్ల మండలం 15,000 రూపాయలు. నాగభైరు సురేష్ గారు, కావూరు లింగంగుంట్ల 10,000 రూపాయలు. మూడవ ప్రైజ్ దాతలు 15,116 రూపాయలు. మద్దాల ప్రసాద్ గారు, కావూరు లింగంగుంట్ల 10,000 రూపాయలు. కీర్తిశేషులు మొవ్వ బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనవడు జగదీష్ గారు 5,000 రూపాయలు.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉప్పలమ్మ తల్లి ఆశీస్సులతో దర్శి సాత్విక్ జయంతి సింహ గారు, తుర్లపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము 3048 అడుగులు. 3048 అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతున్న 8వ జత.
తొమ్మిదో జత రావాలి, 10వ జత రెడీగా ఉండాలి.
వారి మనవడు జగదీష్ గారు 5,000 రూపాయలు, మార్టూరు.